రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Madhu Kudumula, Amrutha nursery and consultancy, Kodad. After Covid తర్వాత ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే మనకు ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఒకటి, తర్వాత హార్ట్ అటాక్స్, హార్ట్ స్ట్రోక్స్ అనేటువంటివి బాగా పెరిగిపోయినాయి. సో ఇలాంటి ఈ సందర్భంలో ఈ 2 నుంచి 3 సంవత్సరాల కాలంలో చాలా వరకు ఈ వీడియోస్లో అంటే ప్రకృతి ఆశ్రమాలు కావచ్చు, తర్వాత మోస్ట్ ఆఫ్ the doctors ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొత్తం కూడా మనం తీసుకునేటువంటి ఫుడ్లో ఫ్రూట్స్ అలాగే డ్రై నట్స్, సో వీటిని తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. సో దానికి సంబంధించి మనము స్టడీ చేసినప్పుడు ఉన్నటువంటి వాటిలలో మనకు వాల్నట్, తర్వాత బాదం, పిస్తా, డ్రై అంజీరు, అలాగే డేట్స్, పుచ్చగింజలు, సో ఇట్లాంటివి రకరకాలుగా మనం వాడుతున్నాము. మనకు అవి వచ్చేసి మనకు బ్రెయిన్కి, తర్వాత హార్ట్కి వీటికి సంబంధించి బాగా పనిచేస్తుంది. అయితే చాలా సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా అంటే ఈ ఫారిన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనకు ఈ మకడామియా అనేటువంటి ఒక నట్, డ్రై నట్, సో దానికి సంబంధించి కూడా ఈ మధ్యన చాలా వీడియోస్ మనం చూడడం జరిగింది. చూసిన తర్వాత దాన్ని మనం ఒక 2 సంవత్సరాలు నుంచి దాన్ని మొత్తం కూడా కంప్లీట్గా స్టడీ చేయడం జరుగుతుంది. భారతదేశంలో ఇప్పుడు మనకు కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్రలో ఎక్కడెక్కడైతే ఫార్మ్స్ ఉన్నాయో అక్కడ మనం విజిట్ చేయడము, అక్కడ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అనేటువంటిది కొంత జరిగింది, స్టడీ చేయడం జరిగింది. దీంట్లో మనకేందనంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే మనకు దీని యొక్క ఆరిజిన్ వచ్చేసి మనకు ఆస్ట్రేలియాలో కొన్ని శతాబ్దాల నుంచి ఉంది. తర్వాత వచ్చేటప్పటికల్లా మనకు సౌత్ ఆఫ్రికాలో కెన్యా కానీ, తర్వాత గ్వాటెమాలన్, తర్వాత కొంత మెక్సికో, తర్వాత కొన్ని చైనా, తర్వాత న్యూజిలాండ్, తర్వాత స్విట్జర్లాండ్, ఇట్లాంటి కంట్రీస్లో మనకు దీన్ని విరివిగా సాగు చేస్తున్నారు. అయితే ఇది వచ్చేటప్పటికల్లా మనకు అత్యధికంగా ఇంపోర్ట్ చేసుకునేటువంటి కంట్రీస్ ఏమున్నాయంటే అమెరికా ఒకటి ఉంది, తర్వాత చైనా, జపాన్. సో ఈ కంట్రీస్ వచ్చేటప్పటికల్లా ఇవి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఇంపోర్ట్ చేసుకొని వాటిని వివిధ రకాలుగా వాళ్ళు వాడుతున్నారు అనమాట. సో ఈ మకడామియాకి సంబంధించి మనం స్టడీ చేసినప్పుడు దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి అనేది మనం చూస్తే, ఇది మెయిన్గా వచ్చేసి మనకు దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మనకు వాపులు ఇంటర్నల్గా ఏవైతే ఉంటే వాటన్నిటిని తగ్గించడము, అలాగే మనకు హార్ట్ డిసీజెస్ అంటే మనకు ఈ బ్లాక్స్ అనేటువంటి ఏవైతే ఉంటాయో బ్లడ్ సర్క్యులేషన్లో వీటన్నిటిని కూడా క్లియర్ చేయడము, తర్వాత యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో మనం తీసుకునేటువంటి ఫుడ్లో మోస్ట్ ఆఫ్ the food ఏవైతే వెజిటబుల్స్ కానీ, తర్వాత ఫ్రూట్స్ కానీ, తర్వాత రైస్ కానీ, ఇవి ఏవైతే తీసుకుంటున్నామో వీటి ఆకు లీఫీ వెజిటబుల్స్ వీటిల్లో మొత్తం కూడా ఎక్కువగా మనకు కెమికల్స్ అనేటువంటి విపరీతంగా వాడుతున్నాం. ఎస్పెషల్లీ మన ఇండియన్ కంట్రీస్లో, ఇండియా లాంటి దేశాల్లో విపరీతంగా వాడుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఈ క్యాన్సర్ అనేటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికి కూడా ఇప్పుడు రెగ్యులర్గా అయిపోయింది. బట్ క్యాన్సర్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ఎఫెక్ట్ అయిపోయింది. సో దీంట్లో వచ్చేటప్పటికల్లా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చేటప్పటికల్లా మనకు బ్రెయిన్కు చాలా మంచిది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఏవైతే ఉందో అంటే బ్రెయిన్ స్ట్రోక్ ఇట్లాంటివి రాకుండా అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేటప్పటికల్లా స్కిన్ అనేటువంటిది ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ తర్వాత వచ్చేటప్పటికల్లా మనకు బ్లడ్ ప్యూరిఫికేషన్ కానీ వీటన్నిటికి సంబంధించి కూడా ఈ మకడామియా అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది. దీని యొక్క ఆరిజిన్ వచ్చేటప్పటికల్లా మనకు ఆస్ట్రేలియా అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో దీన్ని విరివిగా సాగు చేస్తున్నారు. అయితే మనము ఈ కెన్యాని మనము సందర్శించి అక్కడ ఉన్నటువంటి వెరైటీస్ ఏమేమి ఉన్నాయి, సో మన దగ్గర ఉన్నటువంటి క్లైమేట్ కండిషన్స్కి అవి సెట్ అవుతాయా లేవా అనేటువంటిది కూడా మనం కూలంకషంగా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఈ 2 yearsలో మనం ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనకు ఈ ఆఫ్రికన్ కంట్రీస్లలో వచ్చేటప్పటికల్లా చాలా ఒక 5 to 6 కంట్రీస్లలో దీన్ని సాగు చేస్తున్నారు ఆఫ్రికా ఖండంలో. దీంట్లో మనకు టెంపరేచర్ వచ్చేటప్పటికల్లా 25 degrees నుంచి 45 degrees వరకు టాలరెన్స్ ఎంత వరకు ఉందో అంతవరకు కూడా తట్టుకునేటువంటి వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో వచ్చేటప్పటికల్లా మనకు బీమౌంట్ వెరైటీ ఉంది, కేట్ ఉంది, తర్వాత కీన్ వెరైటీస్ ఉన్నాయి. ఈ 3 వెరైటీస్ ఉన్నాయి. ఇందులో వచ్చేటప్పటికల్లా మనము ఈ బీమౌంట్ వెరైటీని మనం ఇంపోర్ట్ చేసుకొని గ్రాఫ్టెడ్ దాన్ని మనం ఇప్పుడు రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికల్లా మనకు ఏజ్ వచ్చేసి మనకు 8 నెలల నుంచి 10 నెలల వయసు ఉన్నటువంటి గ్రాఫ్టింగ్ మొక్కను మనం రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. సో ఇది వచ్చేటప్పటికల్లా మనకు ఈల్డింగ్ అనేటువంటిది మూడో సంవత్సరం నుంచి క్రాప్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. మూడో సంవత్సరం నుంచి కమర్షియల్ ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. పర్ ప్లాంట్ వచ్చేటప్పటికల్లా మనకు 20 kgs నుంచి స్టార్ట్ అవుతుంది. మనం వచ్చేసి విత్ షెల్ అంటే మనము నట్స్ ఏవైతే ఉంటాయో విత్ నట్ దీన్ని మనము సేల్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవి కూడా తెప్పించాము, వచ్చేటప్పుడు కూడా ఇవి తీసుకొని వచ్చాము నట్స్. సో ఈ బీమౌంట్ వెరైటీలో ఏంటంటే మనకు బిగ్ సైజు చాలా పెద్దగా ఉంటుంది. మన పెద్ద ఉసిరికాయ ఎంత అయితే ఉంటుందో ఆ సైజు ఉండేసి మనకు లోపల ఈ నట్స్ అనేటువంటి ఉంటాయి. సో దాన్ని మనం కన్జ్యూమ్ చేసుకుంటాం. సో ఇది వచ్చేసి మనం ఇంపోర్టెడ్ వెరైటీ అండి. మన దగ్గర ఇండియాలో ప్రస్తుతానికి సీడ్లింగ్ ప్లాంట్స్ అవైలబుల్ ఉన్నాయి చాలా నర్సరీస్లో. బట్ ఇక్కడ మనం ఏం చేసామనంటే ఇక్కడ కెన్యా వెళ్ళి అక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఇంపోర్ట్ అనేటువంటిది డైరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు గ్రాఫ్టింగ్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మొత్తం కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్. ఇది వచ్చేసి ఎప్పుడో సెట్ అయింది గ్రాఫ్టింగ్ కూడా. ఇది వచ్చేసి ఏజ్ ఇప్పుడు ఒక 8 to 10 months age ఉంటుంది. 2.5 feet height వస్తుంది. సో ఈ మొక్కని మనం రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికల్లా మనకు ఈ దూరం ఎంత పెట్టుకోవాలంటే మొక్క మొక్కకు వచ్చేసి మనము 5 మీటర్లు అంటే 15 అడుగులు, సాలు సాలుకు వచ్చేసి 12 అడుగులు అంటే 4 మీటర్లు, అంటే 5 into 4 meters 15 by 12 అడుగుల దూరంలో ఎకరానికి వచ్చేటప్పటికల్లా మనము 250 నుంచి 300 మొక్కల వరకు మనం నాటుకోవచ్చు. తర్వాత ఈ మధ్యలో ఈ 3 సంవత్సరాల కాలంలో అంతర పంటలు కూడా మనం వేసుకోవచ్చు. అంతర పంటలుగా మనము బొప్పాయి, మునగ, తర్వాత మనకు అన్ని రకాలైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా మనం అంతర పంటలుగా పండించుకోవచ్చు. వేరుశెనగ, తర్వాత పొద్దుతిరుగుడు, తర్వాత కుసుమలు, నువ్వులు, అలాగే పల్సెస్, మిల్లెట్స్ ఇవన్నీ కూడా మనం అంతర పంటలుగా పండించుకోవచ్చు. సో మూడో సంవత్సరం నుంచి మనకు కమర్షియల్ ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు అంతర పంటలతోటి మనకు పెద్దగా అవసరం ఉండదు. తర్వాత ఇది మనం ఈ గ్రాఫ్టింగ్ ప్లాంట్ ఏంటంటే మనం పెట్టుకున్న తర్వాత 2.5 years అంటే మనం కమర్షియల్ ఈల్డింగ్ వచ్చేటప్పటికల్లా రైతుకు మూడో సంవత్సరం నుంచి మనం క్రాప్ అనేటువంటిది తీసుకోవచ్చు. మనకు చెట్టుకు వచ్చేసి 20 kg నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు విత్ షెల్ అండి. ఇది విత్ షెల్ మనము చెట్టు నుంచి మనం సపరేట్ చేసుకొని అప్పుడు ఆ సీడ్స్ అన్నిటిని కూడా మనం కలెక్ట్ చేసుకొని మార్కెట్లో సేల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రైతులకు ఇంకొక ప్లస్ పాయింట్ కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే, నార్మల్గా మనము సపోజ్ వివిధ రకాలైన పండ్లు ఉన్నాయి, మామిడి కానీ, జామ కానీ, సీతాఫలు, నేరేడు, సపోటా, డ్రాగన్ ఇట్లాంటి ఫ్రూట్స్ విషయానికి వస్తే ఏంటంటే మనము అవి హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు కొన్ని వచ్చేటప్పటికల్లా ఒక 4 రోజులు, వారం రోజులు, సో ఇట్లా ఒక 10 days maximum ఈ లోపే మనం దాన్ని కన్జ్యూమ్ చేసుకోవాలి లేదా మార్కెట్లో సేల్ చేసుకోవాలి. ఈ నట్ విషయానికి వస్తే మనకు అట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే ఒకసారి మనం హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు ఎన్ని సంవత్సరాలైనా ఈ నట్ అనేటువంటిది డ్రై అవుతుంది కానీ ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనకు మార్కెట్లో మంచి సోర్స్ మనం చూసుకొని మనం ఎక్కడ సేల్ చేసుకున్నా సరే ఇప్పటి వరకు మనకు ఈ నట్ అనేటువంటిది ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో ఇది ఒకటి కలిసి వచ్చేటువంటి అంశం. ఇకపోతే మనకు దీనికి వచ్చేటప్పటికల్లా ఎరువుల విషయానికి వస్తే మనము పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు, వేపపిండి, అలాగే ఇప్పుడు వచ్చినటువంటి వేస్ట్ డీకంపోజరు, జీవామృతము, సో హ్యూమిక్ యాసిడ్, సో రైతు సోదరులు ఏవైతే మనము నార్మల్గా మనం తయారు చేసుకుంటామో వాటిని మనము డైరెక్ట్గా మొక్కకు అందించడము డ్రిప్ ద్వారాగా, అలాగే మల్చింగ్ చేసుకోవడం ద్వారా ఏందనంటే మనకు నీటి తక్కువ లభ్యత ఎక్కడైతే తక్కువ ఉంటుందో అలాంటి రైతులు కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు విరివిగా. తర్వాత మనకు మల్చింగ్ చేసుకోవడం ద్వారా ఏందనంటే మనకు రెగ్యులర్గా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వారానికి ఒక 2 సార్లు మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నా సరే పదును ఎక్కువ రోజులు ఆపుతుంది కాబట్టి మనకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. మినిమం వాటర్ తోటి మనం చేసుకోవచ్చు. అలాగే దీని యొక్క పెస్ట్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే మనము ప్రతి నెలలో 15 రోజులకు ఒకసారి అంటే నెలకు 2 సార్లు మనము వేప నూనె 5% అంటే లీటర్కి వచ్చేసి 5 ml మనము ఆ వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవడం ద్వారాగా మనం అన్ని రకాల త్రిప్స్ కానీ మైట్స్ సో వీటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది రైతు సోదరులు మా ఏరియాలో కోతులు ఉన్నాయి, సో వీటికి ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే అట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే ఇది చాలా గట్టిగా ఉంటుంది షెల్లు, ఇది పగలగొట్టడానికి కూడా మనం చాలా కష్టపడాలి. సో దీన్ని కోతులు అట్లాంటివి ఏది కూడా డ్యామేజ్ చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనకు ఆ ఇబ్బంది ఉన్నా సరే అలాంటి ఏరియాలలో కూడా మనం పండించుకోవచ్చు. తర్వాత ఈ వీటికి వచ్చినప్పటికల్లా ఈ చిన్న చిన్న నూగు లాంటి ముళ్ళు ఉంటాయి ఆకులకు. సో అందుకనే ఏ జంతువులు కూడా మేకలు కానీ గొర్రెలు కానీ ఎలాంటి పశువులు కూడా వీటిని మేయవు. సో ఆ ఇబ్బంది కూడా మనకు లేదు. తర్వాత మనకు ఇది ఒరిజినల్ ప్లాంట్ ఎలా ఉంటుందని అంటే బీమౌంట్ వెరైటీ ఈ కిందకు వచ్చేటప్పటికల్లా లీఫ్ ఈ విధంగా కట్టింగ్ వచ్చేస్తుంది, అండాకారంలో వస్తుంది. సో ఇది ఒరిజినల్ అన్నమాట. తర్వాత మనకు నట్స్ కూడా చాలా పెద్ద సైజులో వస్తాయి. తర్వాత మనకు ఇండియాలో వచ్చేటప్పటికల్లా ఇప్పుడు అమెజాన్ కానీ, ఆర్గానిక్ మంత్రా కానీ, తర్వాత రిలయన్స్, మోరు ఇలాంటి వాటిలలో అన్నిట్లలో కూడా ఇప్పుడు మకడామియా నట్స్ అనేటువంటి సేల్ చేస్తున్నారు.
ప్రస్తుతానికి వచ్చేసి అవి కేజీ వచ్చేసి 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు కిలో అమ్ముతున్నారు. బట్ రైతు స్థాయిలో వచ్చేటప్పటికల్లా మనకు పర్ కిలో వచ్చేసి మనకు 1000 రూపీస్ అనేటువంటిది రైతుకు డెఫినెట్గా లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాతావరణ పరిస్థితులు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్స్లో దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ కనుక మనం చూసుకుంటే కన్జంప్షన్ అనేటువంటిది, డిమాండ్ అనేటువంటిది ఎక్కువ ఉంది, కానీ ప్రొడక్షన్ అనేటువంటిది లేదు మన దగ్గర ఎస్పెషల్లీ. సో ఇలాంటి సందర్భంలో రైతు సోదరులు కనుక ఈ విధంగా కల్టివేషన్ చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మెయింటెనెన్స్ కూడా మనకు చాలా తక్కువగా ఉంటుంది. సో నిస్సందేహంగా మన దగ్గర ఉన్నటువంటి మినిమం వాటరు, అలాగే మన దగ్గర ఉన్నటువంటి క్లైమేట్ కండిషన్స్, అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, రాయలసీమ ఇలాంటి ఏరియాలలో కూడా మన దగ్గర 45 డిగ్రీస్ వస్తుంది కాబట్టి ఈ కెన్యన్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా సేమ్ అదే క్లైమేట్ కండిషన్స్, అదే టెంపరేచరు, పొడి వాతావరణం, అలాగే వేడిగా ఉంటుంది, హ్యూమిడిటీ తక్కువ మన దగ్గర. సో సేమ్ అదే క్లైమేట్ కండిషన్ ఉంది కాబట్టి సేమ్ ఇక్కడ కూడా అలాంటి వాతావరణ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం నిస్సందేహంగా వీటిని సాగు చేసుకోవచ్చు.